Women's World Cup twenty twenty ఫైవ్లో భాగంగా పదిహేడవ మ్యాచ్ శ్రీలంక మరియు సౌత్ ఆఫ్రికాల మధ్య జరిగింది. ఈ మ్యాచ్ శ్రీలంకలోని ప్రేమదాస స్టేడియంలో జరిగింది. వర్షం కారణంగా ఈ మ్యాచ్ని ఇరవై ఓవర్స్కి కుదించారు. మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది శ్రీలంక. గుణరత్న ఆటపట్టు క్రీజులోకి రాగా కాప్ బౌలింగ్ వేసింది. పన్నెండు ఓవర్స్ తర్వాత వర్షం కారణంగా మ్యాచ్ని ఆపివేశారు. మ్యాచ్ని ఇరవై ఓవర్స్కి కుదించారు. శ్రీలంక టీం పదిహేను ఓవర్లకి డెబ్బై ఒక్క రన్స్ కొట్టారు. నాలుగు వికెట్లు పడ్డాయి. ఇరవై ఓవర్లకి నూట ఐదు రన్స్ కొట్టారు. డక్వర్త్ లూయిస్ ప్రకారం సౌత్ ఆఫ్రికాకి నూట ఇరవై ఒక్క రన్స్ ఇచ్చారు. లారా వల్వెట్, బ్రిడ్జ్లు బ్యాటింగ్కి రాగా సుందరి కుమారి బౌలింగ్ వేసింది. పది ఓవర్లకి అరవై ఎనిమిది రన్స్ కొట్టారు వికెట్ నష్టపోకుండా. South Africa captain Laura Wolvaardt half century చేసింది. తర్వాత బ్రిట్స్ కూడా హాఫ్ సెంచరీ చేసింది. పదిహేను ఓవర్లకి రన్స్ను చేజ్ చేసింది సౌత్ ఆఫ్రికా. ఈ మ్యాచ్ విజయంతో సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్కి వెళ్ళింది. ఓవరాల్గా సౌత్ ఆఫ్రికా వరుస విజయాలతో రన్స్ చేజ్ చేసుకుంటూ సెమీఫైనల్కు దూసుకు వెళ్ళింది.